సో గంగారాం అన్నకి హైదరాబాద్లో చాలామంది రౌడీ షీటర్లతో కూడా మంచి దోస్తనం ఉందని విన్నాను. అంటే పేరు పొందిన రౌడీ షీటర్లతో మంచి మీకు పరిచయాలు ఉన్నాయి.
ఉన్నాయి అన్న, ఉన్నాయి. ఎందుకు అవుతుందని చెప్పుకోవాలి, మేము మంచి మంచి వాళ్ళు పరిచయం ఉన్నారు. కానీ ఒకటి ఏంటంటే నేను ఏమంటున్నా నరేష్ అన్న, అవతల తొడ కోసుకున్నాను మనం మెడ కోసుకోలేం, అది బంగారు కత్తి అయినా కోసుకోలేం. మెడ తెగినాక ఏం చేస్తాం, ఏం చేయలేం. కానీ ఎంత ఇప్పుడు రౌడీ షీటర్ అనేది లేదు, ఇప్పుడు లేదు. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక లేదు, చెయ్యరు కూడా. ఎందుకంటే మంచి కూర్చోబెట్టి చెప్పారు ఈ డీసీపీలు, ఏసీపీలు, సిఐలు, వీళ్ళకి రౌడీ షీటర్లకు మంచి చెప్పారు. नहीं करना ये काम, नक्को नहीं करना, ये गलतियां करे तो ऐसा होता, तुम्हारे ఫ్యామిలీకి ऐसा होता, तुम ऐसा होते, तुम्हारे बच्चे ఖరాబ్ होते, మీ ఇంట్లో పిల్లలు ఖరాబ్ అవుతారు, మీ భార్య పిల్లలు మీకోసం ఎదురు చూస్తారు, మీకు ఇన్నేళ్ళు శిక్ష పడుతుంది. మన పోలీసు వాళ్ళు మంచి చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడు మనం వినాలే, వినవలసిందే. వినకపోతే వాళ్ళు కూడా ఏం చేసి ఇప్పుడు ఏం చెప్పినా 12% పోలీసు వాళ్ళు కాపాడనికనే చూస్తారు, 4% కొంచెం శిక్షనే చూస్తారు. ఆ 12%లో రూపాయి శాతం మనం అలా మార్చుకోవాలి, మనం మారాలి. మనది ఒకవేళ వాళ్ళకి తెలుసు, ఇప్పుడు జైల్లో శిక్ష పడ్డానికి 15 ఆగస్టు వస్తుంది, ఎందుకు ఇడిచిపెడతారు కొంతమందిని? ఎందుకు ఇడిచిపెడతారు? సదా పడ్డానికి 10, 14 ఏళ్ళు 15 ఏళ్ళు సదా పడ్డానికి ఇడిస్తారు. వాళ్ళకు కూడా మంచి గుణం ఉంటుంది. మనం కూడా మంచి పనులు చేసుకోవాలి, మంచి బతుకు. వాళ్ళు ఏమంటున్నారు, మంచి బతుకమనే చెప్తున్నారు. మంచి బతుకుదాం, మంచిగా ఉందాం. ఈ రౌడీ షీటరు, ఈ పైల్వాను ఇవాళ రేపు కష్టం చేసి డబ్బు సంపాదిస్తేనే మార్కెట్లో విలువ ఉంది, లేకపోతే విలువ లేదు, విలువ లేదు. విలువ కావాలన్నా విలువ వద్దా? విలువ వద్దంటే వాళ్ళు తీసుకుపోయి కూర్చోబెడతారు, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు. విలువ కావాలనుకుంటే వాళ్ళని మొక్కాలి, పొద్దుగాల లేస్తే దేవిని మొక్కాలి, తల్లిదండ్రులు మొక్కాలి, పని చేసుకోవాలి, పోయి 10 రూపాయలు సంపాదించాలి.
ఓకే. సో ఇక్కడ అంటే మీ మాదాపూర్ సర్కిల్లో, జూబ్లీ సర్కిల్లో ఏ చిన్న గొడవ అయినా ఎవరన్నా ఇట్లనే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకపోతే మీరు అర నిమిషంలో వాళ్ళని విడుదల చేసుకొని తీసుకొస్తారట బయటికి. అంత బాండింగ్ ఏంటి పోలీసు వాళ్ళకి మీకు? అంటే పోలీసులు మిమ్మల్ని చూసి ఏమైనా భయపడతారా, లేకుంటే వాళ్ళకి మీకు ఏమైనా దోస్తనం అట్లాంటిది ఏంది?
దోస్తాని మంచితనం, మంచితనం, చాలా మంచితనం. భయపట్టుడు ఇంకోటి పోలీసు వాళ్ళ చరిత్ర రాసి ఉండదు, మన చరిత్ర రాసి ఉంటుంది. భయపట్టుడు వాళ్ళు కన్నీరు చేస్తే మనం ఎన్నో ఉంటాం, ఈడు ఉండం, ఎన్నో సెంట్రల్ జైలు, ఎన్నో జైలు ఉంటాం. వాళ్ళు ఏడో పెట్టాలనుకుంటే అలా పెడతారు, నీకు బెల్ రాకుండా కూడా వాళ్ళు మళ్ళీ నీకు ప్రతి 15 రోజులకు, నెల రోజులకు మళ్ళీ నీకు వాళ్ళు చేసి పంపిస్తూనే ఉంటారు. నువ్వు ఎంత చేసినా అంతే ఉంటుంది. కానీ కాకపోతే మంచితనం, మనం కూడా పోలీసు వాళ్ళకి సేవ చేయాలి, వాళ్ళ మాట కూడా మనం వినాలి.
సో చాలా దందాలు బిజినెస్లు చేస్తారు కదా, ఎప్పుడైనా మీరు పొడిచారా లేకుంటే పొడిపించుకున్నారా?
మనము పొడిసే చరిత్ర లేదు, పొడిపించుకునే చరిత్ర లేదు. ఏమన్నా అంటే ఏమన్నా పగోడు ఎదురొస్తున్నా కూడా నమస్తే అంటాం, పగోడు ఎదురొస్తున్నా నమస్తే అంటాం. సరేనా మాదే తప్పైపోయింది, నువ్వే పెద్దోని అంటాం.
అట్లా నడిపించుకొచ్చినాం ఇప్పటిదాకా.
ఓకే. సో గంగారన్న మీరు ఎప్పుడు బయటికి పోయినా కూడా ఒక 10 మంది వెనకేసుకుని పోతారు ఎందుకే? అది మీ గ్యాంగా అంటే ఏంది? ఎక్కడైనా ఎవడైనా తేడా చేస్తే పొట్టు పొట్టు కొడతారా ఏందని? ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఆ గ్యాంగ్ ఎందుకు మెయింటైన్ చేస్తారు మీరు?
గ్యాంగ్ అనేది ఏంటంటే ఒక ఫంక్షన్ పోయినామనుకో, ఫంక్షన్ చేస్తాను అంటాడు, మీరు అందరు రండి అన్న, మీ గ్యాంగ్ మీ వాళ్ళు అందరు రండి, దావత్ చేస్తున్నా, ఒక కార్డు ఇచ్చానా మన వాళ్ళు అందరిని దొరకరానా అంటాడు. ఒక 10 మందిని కలిసిపోతాం. ఆ 10 మంది ఏంటంటే మంచితనం. ఇప్పుడు 10 మందిలో ఎవరికో చిన్న బాధ వచ్చినా నీకు వచ్చింది అనుకో, నాకు వచ్చినట్టే ఫీల్ అవుతా. మా గ్యాంగ్ అందరూ అట్లే ఫీల్ అవుతారు.
అక్కడ గొడవ అయితే మాత్రం గిఫ్ట్లు ఇచ్చొస్తారా?
ఈ గొడవ కానీయం, మ్యాక్సిమం గొడవ కానీయము. గొడవ అయితే ఇక తప్పదు కదా, గొడవ అయితే గొడవ అనేది కామనే, తప్పదు.
గిఫ్ట్లు ఇస్తారు.
ఇక దాని తర్వాత ఇక చెప్తాము, సంజాయిస్తాం, చేస్తాము. కొట్టుకోవాలి, కొట్లాడాలి, పొడుచుకోవాలి, చంపుకోవాలంటే ఎంత టైం పట్టది, అర్ధ గంటలు అన్నీ అయిపోతాయి. కానీ మంచిగా బతకాలి, మంచి చేయాలి, ముందుకు మంచిగా పోవాలి. మన ముందు భవిష్యత్ అనేది మనము, మన పిల్లలు, మన చరిత్ర వెనకకు చూసుకుంటూ పోతే మనకు ఏది గుర్తుకు రాదు. ముంగట పొడుస్తాడు వచ్చినా కూడా దండం పెట్టి నిలబడతామని ఇంత ముందు కూడా చెప్పిన.
గింత పరపతుంటే మీరు రాజకీయాలకు ఎందుకు రాలేదు?
ఆల్రెడీ నేను రాజకీయాలలో తిరుగుతూనే ఉంటాం, ఏమైనా అవసరం పడితే తిరుగుతాం, అవసరం లేకపోతే ఇక మనం పోయి పనులు చేయించుకొని చేసుకొని వస్తాం, చేస్తాం. రాజకీయాలు అంటే ఇగో ఇది చాలా పెద్ద కష్టం. రాజకీయం అంటే చాలా పెద్ద కష్టం. ఉట్టిని ఇంటికాడ కూర్చుంటే రాజకీయం అయిపోదు. పొద్దున్న లేస్తే 6 అయిందా 7 గంటల వరకు రెడీగా అయ్యి పొద్దున ఎమ్మెల్యే, ఒక కార్పొరేటరు, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ, ఒక మినిస్టర్, ఒక సీఎం, ఇట్లాంటి ప్రోగ్రాంలు ఉంటాయి. తిరగాలంటే మనకు కూడా చాలా ఓపిక ఉండాలి. ఇప్పుడు ఒక కార్యకర్తకు సమాధానం చెప్పాలంటే ఆ ఓపిక ఉంటేనే మనం లీడర్ కావాలి. దొంగ లెక్కలకు లీడర్ కావద్దు, దొంగ లెక్కలకు లీడర్ కావద్దు.
ఓకే.
ఓపిక చాలా పెద్దది, చాలా పెద్దది ఓపిక. మనకు కోపం వచ్చినా మనకే నష్టం, లీడర్ గిరీలు ఉన్నా వానికి కోపం వచ్చినా మనకే నష్టం. అట్లాంటప్పుడు మనం అయ్యప్పని దండం పెట్టుకొని పనులు చేసుకోవాలి.